ఈ రోజున ఈ ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతా ఉంది. ఈ రోజున మనం చూస్తామంటే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి లోకేష్ గారు ఎంత తాపత్రయపడుతున్నారో, ఎంత ముందుకు తీసుకెళ్తున్నారో దావోస్లో జరిగినటువంటి కార్యక్రమాలు చూస్తే మనకు అర్థమవుతా ఉంది. మన గొప్పతనాన్ని మనం చెప్పడం కాదు, పక్కన ఉన్నటువంటి తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న చెప్పారు. ఆయన చెప్పినటువంటి వాస్తవాన్ని ఈ రోజున ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అటు హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందించేదానికి చంద్రబాబు నాయుడు గారు తాపత్రయపడుతూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేదానికి ముఖ్యంగా కోస్టల్ కారిడారు, ఈ ప్రాంత తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఆయన చేస్తున్నటువంటి కృషి అల్టిమేట్ అని చెప్పారు. అంటే ఎంత ముందు చూపుతో మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తున్నారో పక్కన ఉన్నటువంటి వారు కూడా గమనిస్తున్నారు. ఆ వాస్తవాన్ని ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు, ప్రతిపక్ష నాయకులు కూడా గుర్తించాలని ఈ సందర్భంగా కోరుతున్నా.